గృహనిర్బంధించిన మాకు న్యాయం చేయండి మహాప్రభో. చాట్రాయి మండలం కోటపాడు గ్రామంలో చీపు దుర్గారావు, చీపు నాగరాజు, చీపు వెంకటేశ్వరరావు అను వారి మూడు కుటుంబాలను మరియు పదిహేను గేదెలను ఇంటి నుండి బయటకు రాకుండా, త్రాగడానికి నీరు తెచ్చుకోవడానికి కూడా వెళ్లకుండా, పిల్లలను స్కూల్ కూడా వెళ్ళనివ్వకుండా ఫెన్సింగ్ వేశారు అని, గత యాభై సంవత్సరాల నుంచి ఆధార్లోనే నడిచామని, ఇప్పుడు మీకు దారి లేదు అని అదే గ్రామానికి చెందిన వేముల నాగేశ్వరరావు, వేముల శివకృష్ణ, వేముల దుర్గారావు అనేవారు గృహ నిర్బంధన చేశారని తెలిపారు. ఈ విషయంపై ఎంఆర్ఓకి మరియు చాట్రాయి పోలీస్ స్టేషన్కు వెళ్లామని, న్యాయం జరగలేదని మీడియాకు తెలిపారు. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి దారిలో అడ్డంగా వేసిన ఫెన్సింగ్ను తొలగించి ఫెన్సింగ్ వేసిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుని మా కుటుంబాలకు న్యాయం చేస్తారని కోరుతున్నాము.
ఏదో సర్వే చేసి ఇటు వచ్చింది అటు వచ్చింది అని వేసేసేసి మామూలుగా హౌస్ మొత్తం జ ఇంటిని దిగ్బంధం చేసేసారండి, బయటికి రాకోకుండా. ఎటు గేదెలు ఇరవై జాతిలు గేదెలు, పదిహేను మంది మనుషులు ఎటు అలా కావట్లేదండి. మంగళవారం కానించి మంగళవారం సాయంత్రం కానించి ఇప్పుడు వరకు మేము బయటికి రావాలి కాలేదండి.
హ్మ్.
ఒక మంచినీళ్ళకి కానీ ఒక ఏదన్నా దేనికి కూడా ఎటు మాకు ఎటు దారి కూడా లేదండి. చుట్టూ కూడా మా తాతతండ్రుల కానించి మూడు తరాల నుంచి కూడా ఇక్కడ ఇటు నుంచే వెళ్తున్నామండి.
హ్మ్. హ్మ్.
పక్కన వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకోండి.
హ్మ్.
మా నెంబర్ అదే అది అంటున్నారు, నెంబర్
మా నెంబర్ అదే
ఊళ్ళో కూడా ఎంక్వైరీ చేసుకోండి.
చేసుకోండి.
అంటున్నారు, ఈ నెంబర్ ఇదే అంటున్నారు. సర్వే చేసి ఇబ్బంది పెట్టేసేవాళ్ళు.
హ్మ్.
ఎంఆర్ఓ గారిని రానిట్లేదు
ఎంఆర్ఓ గారిని అడిగితే పాండి పాండి వస్తున్నాం అన్నారు. రెండు రోజులు తిప్పుకున్నారండి.
హ్మ్.
అండి.
లేదు లేదని చెప్పారండి.
హ్మ్.
పోలీసుల దగ్గరికి వెళ్తే మీరు ఎంఆర్ఓ గారిని ఏదని లేకపోతే ఏరే వాళ్ళు ఎవరు స్పందించలేదండి.
హ్మ్.
ఎవరిని అడిగినా అదిగో ఇదిగో ఎవరు స్పందించలే, మేము బయటికి రావాలి కావట్లేదు.
లోపలే ఉంటున్నారు.
లోపలే
లోపలే
చిన్నపిల్లల్ని కూడా స్కూల్కి
ఉంటున్నాం.
ఉంటున్నాం.
పంపించవద్దు కావట్లేదండి.
ఈ పిల్లల్ని కూడా స్కూల్కి పంపించట్లేదు.
చిన్నపిల్లల్ని.
అవి కూడా గేదెలు కూడా అవన్నీ అట్లా ఉంటున్నాయి.
హ్మ్.
ఇగో గేదెలకు ఎక్కడెక్కడే కట్టేసి వాళ్ళమండి.
కట్టేసి అవతల కట్టేస్తున్నామండి.
ఆ!
గేదెలు ఏడా కట్టాము.
హ్మ్.
నాలుగు మంగళ మంగళవారం సాయంత్రం కానీ ఇప్పుడు వరకు బయటికి రావాలి కాదు.
హ్మ్.
చాలా ఇబ్బంది పడిపోతున్నామండి.
ఈ కంపేసేటప్పుడు ఎవరు వచ్చేసారండి?
చాలా బాగా ఇబ్బంది.
ఎవరో ప్రెసిడెంట్ గారు వచ్చారండి.
సర్వే గారు వచ్చి చేశారండి.
చెప్పు.
సర్వే గారు వచ్చి కొలిచారండి.
నీ పేరేమ్మా?
పద్మావతి అండి, సి పద్మావతి.
ఆ! ఏం జరిగిందమ్మా?
ఇట్లా అండి పార్టీ వచ్చిన కాడ నుంచి కొలిచి వరకు మాకు అప్పచెప్పారండి భూమి. మీదేనమ్మా, మరి వాళ్ళు రెండు గజాలు తీసుకుంటే ఇస్తారు, లేకుంటే వాళ్ళకి దారి లేదని చెప్పారండి.
హ్మ్.
తరతరాల నుంచి ఉంది కొంచెం.
తరతరాల నుంచి ఉంది. ఇప్పుడు అదా అదరగాండం చేసేసి మనుషులు తీసుకొచ్చేసి కొలిపిచ్చేసి సర్వే గారిని మీకే లేదు అని ఫెన్సింగ్ చేశారండి.
మాకు ఒక్కడికే లేదు, అందరికీ ఉందంటండి. మళ్ళీ
అందరికి ఉండే అందండి.
ఈ డొంకలో మాకు ఒక్కరికి లేదని చెప్తున్నారని చెప్పు.
అమ్మా?
ఈ డొంకలో మాకు ఒక్కడికి లేదంట,
ఈ డొంకలో మాకు ఒక్కడికే లేదు, అందరికీ ఉందంటున్నారు.
ఆ!
అందరికీ ఉందంట. మరి అందరినీ కనుక్కోండి మీరు.
మాది దారి అండి ఇది, అసలు
ఆ!
ఫస్ట్ ఫస్టే మేమేనండి అక్కడ ఇల్లు కట్టింది.
మాది దారి ఇది, మాది దారి,
ఫస్ట్ ఆ!
అదిగో మా మామగారండి,
మాది భూమి అండి.
హ్మ్.
అది
వాళ్ళ తాతల తండ్రి కాడ నుంచి ఫస్ట్ వాళ్ళు నడిచేదండి.
మా మామగారండి,
మా
హ్మ్.
మా మా ఆయనగారండి.
మామగారు వాళ్ళ తరాల నుంచి వస్తున్నాయండి. ఇది మూడో తరం నాలుగో తరం అనండి.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మేము నడుస్తాను అంటున్నానండి.
మేము నాలుగో తరం అండి.
హ్మ్.
అప్పటి నుంచి ఎవరు అడ్డమైన వాళ్ళు ఇప్పుడు వచ్చి అడ్డం వేసి మీ దారి లేదని మమ్మల్ని ఇది చేశారండి.
హ్మ్.
ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు కావట్లేదు.
ఆ! ఇంట్లోనే ఉంటున్నారు అందరూ ఇంకా.
ఇంట్లోనే ఉంటున్నామండి.
మంగళవారం నుంచి ఇంట్లోనే ఉంటున్నాం.
ఫెన్సింగ్ ఏసేసేవాళ్ళు.
మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా దారి లేక
ఫెన్సింగ్ వేశారండి.
అమ్మా మీ పేరేంటమ్మా?
చీపు దుర్గా భవాని.
అమ్మా ఏం జరిగిందమ్మా?
ఇట్లా సర్వేర్ వచ్చారండి. సర్వేర్ కొలత వేశారు. కొలత వేసి ఇట్లా మీకు లేదు, ఒకటో నెంబర్లో వాళ్ళకి వచ్చింది, మీది రెండో నెంబర్ అని మాది ఇలా దారి ఫెన్సింగ్ వేసేసి మమ్మల్ని గృహ నిర్బంధన చేశారండి.
అయ్యో.
పిల్లలు స్కూల్కి పంపించడానికి దారి లేదు. అసలు మేము ఇంటి బయటికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా సందు లేదు. పశువులు కూడా అట్లానే ఉన్నాయి. మంచినీళ్ళు కూడా మాకు ఇళ్ళ పక్కన వాళ్ళు పోస్తే తాగుతున్నాం మేము.
అయ్యో.
అసలు ఇట్లా చేశారండి. మాకేమి వద్దు, మాకు న్యాయం చేయండి. ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీరు మీ పని మీరు చేసుకున్నారు అంటున్నారు. మాకు న్యాయం కావాలి.
కూడా వెళ్ళామండి ఎంఆర్ఓ గారి దగ్గరికి. వెళ్తే ఫస్ట్ వస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ మీరు చూసుకోండి అమ్మా అన్నట్టు మాట్లాడారండి.
మాకు న్యాయం కావాలి. ఇప్పుడు మాకు దారి ఉందా లేదా తెలియాలి.
మాకు దారి
మేము తరతరాల దారిని మాది మాకు ఒప్పించండి.
ఓకే
మా పేపర్ల మీద మాకు ఇవ్వాలండి.
ఓకే.
ఈ కరెంట్ స్తంభానికి ఒక గజం అవతాలకు వచ్చింది. మొన్నది కదా ఆడికి వచ్చింది ఆ రాయకాడికి. అది ఎట్ట కొలతండి అది?
అట్ట కాదండి, సంవత్సరాల నుంచి దారి ఉంది అంటున్నారు, మీరే అంటున్నారు.
ఉంది.
యాభై సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ వాళ్ళే వచ్చారు, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు వచ్చారు ఫస్ట్.
వాళ్ళే వచ్చారు, వచ్చారు.
మరి వాళ్ళకి దారి ఉన్నాక ఇవన్నీ ఉన్నాక అది ఎట్ట పద్ధతి అది?
అవతల మళ్ళీ ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి. ఆ ఇంట్లో ఏమైపోవాలా? ఆ గుమ్మంలో చేసుకొచ్చారు.
తీగనే
వీళ్ళకి వాళ్ళకి దారి అటు అన్నదమ్ములు అటు కొట్టుకున్నారు. అటు కొట్టుకొని ఇటు దారి ఉందా ఇటు నడుస్తుంటే వాళ్ళకి ఎలాగ దింగలేట వచ్చింది. మా దారిని మీరు రావటం ఏంటని
మూసేశారు అది. ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది పెద్ద అనేది దారి? ఎన్ని సంవత్సరాలు నడిచారు వాళ్ళు?
యాభై ఏళ్ళు ఆ భూమి కొనుక్కున్న కాడ నుంచి తాటే బండి వెళ్ళేదండి లోనకి.
ఇప్పుడు మూసేశారు దాన్ని.
ఇప్పుడు మూసేశారు. తాటే బండి వెళ్ళేది.
వాళ్ళ దారి వాళ్ళదే అవుతుంది.
దారి ఆడదే అప్పటి నుంచి ఇప్పటికి దారి ఆడదే. వీళ్ళదేం విడగొట్టలేదు, సావలేదు, ఇటైపోలేదు.
మీ పేరు పెద్ద?
నా పేరు ముత్యండి.
ఇంటి పేరు?
మధు. మధు
మోదుగుమూడి ముత్యం గారు, కోటపాడు. నీ పేరు?
నా పేరు గాయత్రి. ఏంటంటే ఎట్ట ఫెన్సింగ్ వేసేసారు మాకు దారి లేకోకుండా. మాకు స్కూల్కి వెళ్ళటానికి కూడా దారి లేదు. ఇదే మాకు ఎగ్జామ్స్ ఫోర్ డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదండి.
అవునమ్మా.
మేము ఎటు వెళ్ళటం లేదు. మాకు వాటర్ కూడా లేవు.
తాగడానికి లేవమ్మా?
పక్క వేరే వాళ్ళు పక్కన వాళ్ళు వస్తే తాగుతున్నాం.
అమ్మ అమ్మ నీ పేరేంటమ్మా? ఏంటమ్మా నీ ప్రా ఏంటమ్మా?
స్కూల్కి వెళ్ళటానికి దారి లేదు.
మా స్కూల్కి వెళ్ళటానికి దారి లేదు.
మూసారమ్మా? స్కూల్కి వెళ్తావా?
ఎగ్జామ్ ఎగ్జామ్ జరుగుతుంది. ఫోర్ డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లా.
ఇంట్లోనే ఉంటున్నావమ్మా? ఓకే. ఇది తీసు ఎవరమ్మా మీది?
మాది ఈ ఊరేనండి.
ఏ ఊరంటే ఏ ఊరు?
కోటపాడండి.
కోటపాడు. ఆ, ఏం జరిగిందమ్మా?
మా అత్తగారు సంపాదించిన స్థలం అండి అది.
ఉమ్,
ఈ పూర్వం నుంచి దారులు అంటే మనకే తెలియదు. మా పెళ్ళి ఇరవై సంవత్సరాలు.
ఆ,
ఈ మా అత్తగారు బతుకున్నప్పుడు ఇది మనకి దారి చె- అర సెంటు ఉందమ్మా అనేది.
ఆ,
వీళ్ళకి మరి ఇల్లు ము- ఇల్లు మరి ఆఖరిని మేము అనుకోండి, ఫస్ట్ వాళ్ళకి కూడా ఉంటది కండి.
ఉంటది.
మరి వాళ్ళు ఇల్లుకి వాళ్ళకి పడక తీగ రాయేసారండి.
ఆ,
మరి మా దాంట్లో కూడా వేసారు. ఏదంటే పిన్ని వేస్తున్నారని బాబాయ్ అంటే మీరు ఏ పని చేసుకుని తీసుకోండి అని అన్నారండి.
ఉమ్, ఉమ్.
ఇక
అంటే మీకు మాత్రమే తీసుకోమన్నారు, వీళ్ళు నడవమన్నారు, వెళ్ళొద్దన్నారా?
ఆ, వాళ్ళకి వద్దన్నారండి. వాళ్ళ దాంట్లో న- మా దాంట్లో అదేంటండి అది కనపడుతుంది మాది.
ఆ.
ఆ తమ్మం కాడ నుంచి ఇది గుడ్డ వరకు మాది.
ఉమ్.
తీసుకుని నడవన్నా అని అన్నారు పెద్ద మనుషులు.
వీళ్ళని
వీళ్ళని వీళ్ళని వద్దన్నారు.
వీళ్ళని నడవద్దు, వీళ్ళని వద్దన్నారా?
వీళ్ళకి వాళ్ళకి పడతలేదండి. ఆ.
అసలు ఎవరిదమ్మా స్థలం ఇది? ఆ, ఇది ఎంతకాలం అవుతుంది ఇక్కడ? ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నేను నా పెళ్ళి అయ్యి ఇరవై సంవత్సరాల కాడ నుంచి ఇల్లు వాళ్ళు అందరూ తెలుసండి.
ఇదే ఇదే దారి నుంచి నడిచారా?
ఇదే దారిన మా పెళ్ళిళ్ళు వీళ్ళ పెళ్ళిళ్ళు అందరూ ఈ దారిని అయినాయి.
ఈ దారినే నడిచినాయి.
ఆ.